ఇక్కడ మాకు సమ్మక్క సాగర్ దగ్గర నుండి మొదలు పెడితే భీమ్గన్పూర్ నుంచి వెళ్ళి చలివాగు ద్వారా ధర్మసాగర్కి వచ్చి ధర్మసాగర్ నుండి మాకు 4 పంపుల ద్వారా వస్తాయి అధ్యక్ష. 4 పంపులలో ఏ రోజు కూడా ఒక్క పంపు కంటే ఎక్కువ ఆన్ చేయలేదు అధ్యక్ష. అందువలన ఇవాళ పంటలు 50% ఎండిపోయినాయి. కాబట్టి ఇమీడియట్గా ఆ పంపులు ఏదైతే ఈ 4 పంపులు ఉన్నాయో ధర్మసాగర్ నుండి మాకు వచ్చే 4 పంపుల్ని 4కు 4 ఇప్పుడు ఆన్ చేస్తే మిగిలిపోయిన 50% పంటలు రక్షించబడతాయి అని చెప్పేసి మీ ద్వారా ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. రెండోది, అదే పంపులు ధర్మసాగర్కి ఇప్పుడు అడిషనల్గా ఇంతకుముందున్న ఫేజ్ 1 ఫేజ్ 2 కాకుండా ఫేజ్ 3 కింద కూడా 1800 క్యూసెక్స్ వాటర్ వచ్చేటట్టు 3 పంపులు ఆన్ చేయాలని చెప్పేసి 1550 కోట్ల రూపాయలు గతంలో రిలీజ్ చేసిండ్రు. అన్నీ అయిపోయినాయి. రామప్ప దగ్గర నుంచి వెళ్ళి దేవన్నపేటకు 46 కిలోమీటర్ల టన్నెల్ అయిపోయింది. 3 పంపులు ఆస్ట్రియా వాళ్ళు తీసుకొచ్చి ఫిక్స్ చేసిండ్రు. దాన్ని ఆన్ చేయడానికి 6 నెలల నుంచి వెళ్ళి ట్రై చేస్తుండ్రు. ఈ ఒక నెల నుంచి వెళ్ళి కష్టపడుతుంటే కూడా కావట్లే, ఇవాళ రేపో చేస్తామని చెప్పిండ్రు. కాబట్టి ఇమ్మీడియట్గా 2 పంపులు అయితే ఇమ్మీడియట్గా ఆన్ చేయొచ్చు అని నిన్నే నేను పోయిన అధ్యక్ష. అతి కష్టం మీద నాకు 200 మంది పోలీసులు అడ్డుపడ్డా కూడా పోయి సందర్శించి వారిని చూసి వస్తే అక్కడ ఉన్న వాళ్ళు ఇవాళ కోటి వారం రోజుల్లో 15 రోజుల్లో చేసే అవకాశం ఉందన్నారు. పాత పంపుల్ని ఆన్ చేస్తూ కొత్త వాటిలలో ఆ ఒక్కటి ఇమ్మీడియట్గా చేస్తూ ఇంకో దాన్ని 10-15 రోజుల్లో చేస్తే మొత్తం దేవాదుల కింద ఉన్న స్టేషన్ గన్పూర్ కానీ పాలకుర్తి కానీ నాది మెయిన్ మేజర్ అధ్యక్ష.